శ్రీ మాత్రే నమః. ఈరోజు శ్రీశైల క్షేత్రంలో గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఈరోజు ఆలయం లోపల శ్రీ గోకులం ఆధునీకరణ పనులకు భూమి పూజ మొదట నిర్వహించడం జరిగింది. అనంతరం డొనేషన్ కౌంటర్ను ప్రారంభించడం జరిగింది. తర్వాత చైర్మన్ గారి ఛాంబర్ను ప్రారంభించడం జరిగింది. గతంలో అనుకున్నట్టుగా 500 రూపాయల టికెట్ తీసుకున్న వారికి 2 లడ్లు, ఉచిత లడ్లు, అలాగే 300 టికెట్ దర్శనానికి వచ్చిన వారికి 1 లడ్డు కౌంటర్లు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అనంతరం స్వామివారి కంకణాల కౌంటర్ను కూడా ప్రారంభించడం జరిగింది. కొత్తగా ఈసారి తెలుపు కుంకుమ కలర్తో కంకణాన్ని కౌంటర్లు ప్రారంభించాం. మొత్తం ఈరోజు ఈ 5 పనులకు ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు, మా బోర్డు సభ్యులు అందరం కలిసి ఈ పనులన్నిటికీ ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
నమశివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు సోమవారం ఏకాదశి. శ్రీశైల మహాక్షేత్రంలో నూతనంగా ట్రస్ట్ బోర్డు ఏర్పాటైనాక వారు తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలని ఈరోజు అమలు చేసేటువంటి భాగంలో మంచి అంకురార్పణ జరిగిందని చెప్పి భావిస్తున్నాను. ఒకటి, మన ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోకులం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఒక సాధారణ షెడ్డుగా, అదేవిధంగా మనకున్నటువంటి ఆవులను అక్కడ గోమాతగా పెట్టి వచ్చినటువంటి భక్తులకి మనం పూజా ద్రవ్యాలు అందించడం ద్వారా వారికి ప్రత్యేకించి ఏర్పాట్లు చేస్తూ వచ్చాం. దానికి సాంకేతికంగా అదేవిధంగా సైంటిఫిక్గా మరి హైదరాబాద్కు చెందినటువంటి కళామందిరు కుమార్ గారు అని చెప్పేసి వారు ముందుకు వచ్చేసి దాన్ని ఆధునిక పద్ధతిలో వారు తయారు చేసి మనకు దేవస్థానానికి అప్పగించినట్టుగా వారు ముందుకు రావటం, దాంట్లో భాగంగా గౌరవ ట్రస్ట్ బోర్డు సభ్యుల సమక్షంలో వారు దాన్ని ఆమోదించడం, దానికి అనుగుణంగా ఈరోజు ఆ కార్యక్రమం యొక్క శంకుస్థాపన జరిగింది. అదేవిధంగా డొనేషన్ కౌంటర్ ఇప్పటి వరకు మనకు క్యూ లైన్లో ఎక్కడో లోపలగా ఉండి భక్తులకి కనపడినట్లుగా ఉన్నటువంటి దాన్ని నేను గుర్తించాను. దాంట్లో భాగంగా మరి ఇంతకుముందు కొబ్బరికాయల గోడౌన్గా వాడేటువంటి దాన్ని ఆధునీకరించడం ద్వారా ఒక మంచి డొనేషన్ కౌంటర్, దాంతోపాటు ఏదైనా ఒక విఐపి వచ్చినప్పుడు కొంచెంసేపు అక్కడ సేదతీరి అవసరమైతే మెయిన్ గేట్ నుంచి వారిని తీసుకొని వెళ్ళటానికి కూడా రెండు విధాలా ఉపయోగించుకోవడానికి అక్కడ మనం ప్రత్యేకించి మంచి ఏర్పాట్లు చేశాం. అది రెండవ కార్యక్రమం. అదేవిధంగా గౌరవ చైర్మన్ గారు మరి పదవి బాధ్యతలు స్వీకరించినాక నూతనంగా వారికి ఒక ఛాంబర్ని ఆధునీకరించడం, అది పరిపాలనా భవనంలో ఇప్పుడు మనం ఏదైతే కూర్చున్నామో దాన్ని ఆధునీకరించడానికి సంబంధించి సత్వర చర్యలు తీసుకోవడంలో భాగంగా దాన్ని కూడా ఈరోజు మంచి రోజుగా మరి ప్రారంభించడం జరిగింది. నాలుగవది అత్యంత ప్రధానమైంది, భక్తుల్లో ఒక మంచి ఆలోచన, దాంతోపాటు సానుకూలమైన దృక్పథం వచ్చేటట్లుగా ఈ దేవస్థానం మీద అది 500 రూపాయల లడ్డు, 500 రూపాయల టికెట్ తీసుకున్నటువంటి స్పర్శ కానివ్వండి, మామూలు విడి రోజుల్లో మనం అలంకార దర్శనానికి ఏదైతే ఇస్తామో వాటికి 2 మరియు 100 గ్రాముల లడ్లు ఉచితంగా పంపిణీ చేయటం, అదేవిధంగా 300 రూపాయలు తీసుకున్నటువంటి వారికి ఒక లడ్డు ఉచితంగా ఇవ్వటం, ఈ రెండింటికి కూడా సాంకేతికంగా మనం ఏదైతే టికెట్ ఇష్యూ చేస్తున్నామో తిరుమల తరహాలో ఉచిత లడ్డు అని చెప్పేసి కౌంటర్ ఫైల్ రావటం, దాన్ని మనం జస్ట్ స్కాన్ చేసినట్లయితే వెంటనే ఎటువంటి వెయిటింగ్ లేకుండా ఆ యొక్క లడ్డును పంపిణీ చేయడానికి కూడా మనం చర్యలు చేసుకున్నాం. ఐదవదిగా మన కైలాస కంకణాలు అంటే గతంలో మనకు ఉండేవి, వాటిల్లో ఈ చిన్న కలర్ విషయంలో కొంతమంది భక్తుల నుంచి వచ్చినటువంటి చిన్నపాటి మన యొక్క వాటిని అభ్యంతరాలని మనం పరిగణలోకి తీసుకొని వైదిక కమిటీ వారు సూచించినటువంటి తెలుపు, అదేవిధంగా అమ్మవారి యొక్క కుంకుమ కలర్ తెలుపు, స్వామివారి యొక్క శ్వేతవర్ణంగా, అదేవిధంగా అమ్మవారి యొక్క కుంకుమ కలర్ని ఈ రెండింటిని కలిపి మరలా కైలాస కంకణాన్ని ఈరోజు పునఃప్రారంభించడం. ఈ 5 కార్యక్రమాలు కూడా ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యాన్ని, అదేవిధంగా నూతన పాలక మండలి ఏదైతే పదవి బాధ్యతలు స్వీకరించిందో వారు మంచి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళటానికి బాగా తోడ్పడతాయని చెప్పేసి భావిస్తున్నాను. ఓం నమస్తే శ్రీమాత్రే నమః.
అంటే ఇట్లా పట్టుకొని పోవాలా? మంచిగా ఉంది అంతా బాగుంది, సూపర్.
కవరు పక్కన కొనుక్కో.
కొనుక్కోవాలా?
5 రూపాయలు.
1000 రూపాయలు టికెట్ 550 తీసుకుంది.
మళ్ళా.
మీరు తీస్తే నువ్వు తీసుకోవడం కాదు, మీరు అది ఓపెన్ చేసిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది.
ఏ
బలం దైవ బలం తదేవ గౌరీపదే దేంగం స్మరామి. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. అయం.
గంభీరావర్తనావేస్తనవర్ణవిదా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణగజేష్ణాభిదాయే మకుంభే నిత్యం జావత్తాస్తాం మమ గృహే సర్వమాంగళ్యయుక్తా శ్రీరంగరామేశ్వరే.
సౌభాగ్యఫలావాప్త్యర్థం దేశోయం సర్వత్ర హిత్యర్థం శ్రావణామ మహామారి ప్రవేశ అగ్ని భయ జ్వర చోర సకల భయ నివారణార్థం సర్వ సస్యముచ్యుతం నది.